హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ అంజలి రామ్. ఈరోజు సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయ పప్పు అయితే చేయబోతున్నానండి. అది మా రాయలసీమ స్టైల్లో మేము మా ఇంట్లో చేసుకునే పద్ధతిలో అయితే చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఎక్కువగా దొరికే ఈ మామిడికాయతో పప్పు ఒకసారైనా డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా కందిపప్పును పెసరపప్పు రెండు కలిపి ఇలా కలుపుకొని వాష్ చేసుకోవాలి. బాగా ఇలా వాష్ చేసేసుకోండి. ఇలా కందిపప్పు పెసరపప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇందులోనే పచ్చిమిర్చి అండి, సగానికి కట్ చేసినట్టు ఇందులో వేసుకోవాలి. అలానే ఒకటి లేదంటే రెండు టమాటా ముక్కల్ని ఇలా వేసేసుకోండి. ఇందులో అలానే ఒక 4-5 వెల్లుల్లి, ఒక 2-3 రెబ్బలు ఉల్లిపాయ అండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలానే 1 tea spoon red chilli powder. మీరు కారాన్ని దీన్ని బట్టి మనం చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు. ఇందులోనే సాల్ట్ అండి, నేను రాళ్ళుప్పు వేస్తున్నాను సాల్ట్ బదులు. ఇందులో కందిపప్పుతోనే చేసుకోవచ్చండి. నేనైతే పెసరపప్పు కూడా కొంచెం యాడ్ చేస్తాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుందని. మీకు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే కందిపప్పుతోనే ట్రై చేయండి. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలండి, చాలా సన్నగా తరిగి పెట్టుకోవాలి, ఎందుకంటే అప్పుడే మనకి తొందరగా ఉడుకుతుంది పప్పు. ఇందులోనే కాస్తంత జీలకర్ర, కాస్తంత మెంతి అండి, రెండు కలిపి ఇందులో వేసుకోవాలి. కాస్తంత కరివేపాకు, ఉడికేటప్పుడే కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి. అలాగనే కాస్తంత కొత్తిమీర. ఇవన్నీ వేసిన తర్వాత ఇందులోనే మనం తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. పప్పు మనకి చిక్కగా ఉండాలా పలసగా ఉండాలా చూసుకొని ఆ విధంగా మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత 2 డ్రాప్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు 4 విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకోవాలి. ఇదిగోండి, 4-5 విజిల్స్కి ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు వీటికి స్టాప్ చేసేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇవి కాస్త చిట్టుపట్లాడిన తర్వాత ఇందులో ఒక 4-5 వెల్లుల్లి ఇలా చితికొట్టి వేసుకోండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి కాస్త కలర్ మారే వరకు వేయించుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర అండి, కాస్తంత కొత్తిమీర. ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే ఇంగువ కూడా ఇలా వేసుకోవాలి. నేను ఈ ఇంగువ వాడుతున్నానండి, ఎంటీఆర్ ఇంగువ పొడి. పోపు చక్కగా వేగిపోయింది కదా, ఇందులో వేసేసుకోవాలి. అంతే, పోపు వేసేసుకున్నాం కదా. ఇంకా ఉప్పు కారం టేస్ట్ చేసి చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక సెకండ్ పాటు స్టవ్ పైన పెట్టేసుకోండి, మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇదిగోండి, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో మనకి ఎక్కువగా దొరికే ఈ మామిడికాయ పప్పుని ఒకసారి ఈ మామిడికాయ పప్పు ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఫేవరెట్ అయిపోతుంది. చాలామంది ఈ మామిడికాయ పప్పులో పులుపు ఉంటుంది కాబట్టి టమోటాలు వేయరండి. నేనైతే ఒక టమోటా వేసుకున్నాను. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఒక్కో ఊర్లో ఒక్కో స్టైల్లో ఒక పద్ధతిలో చేస్తూ ఉంటారండి పప్పుని, మామిడికాయ పప్పుని. మేమైతే మా ఇంట్లో చేసుకునే పద్ధతి అయితే ఇదే అండి. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ మామిడికాయ పప్పు మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది, అంత ఫేవరెట్ అయిపోతుంది మీకు కూడా. మరి ట్రై చేస్తారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.